Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? నోట్లో ముద్ద పెట్టుకోగానే కమ్మగా ఉంటుందండి. అంత మంచి రెసిపీ చెప్పబోతున్నాను. అదే అండి పల్లీ పచ్చడి. పల్లీ పచ్చడి అందరూ చేస్తారండి, కానీ ఈ తీరుగా ఒక్కసారి చేసి చూడండి, అంత మంచి రుచితో ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే తీరుగా చేసుకొని తిని తీరుతారండి, అంత కమ్మగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు ఖచ్చితంగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి, దోరగా వేపుకోవాలి. మనకి పచ్చడికి మంచి రుచి వస్తుందండి. అప్పుడు ఈ విధంగా ధనియాలు వేపుకున్న తర్వాత మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ ఇంచు అల్లం కాస్త సన్నగా తరిగి యాడ్ చేసుకొని వేపుకోవాలండి. వేడి వేడి రైస్లో ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లో కూడా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా మనం అల్లం ముక్కలు కూడా కాసేపు వేపుకున్న తర్వాత 1 కప్పు వేరుశనగ పప్పు యాడ్ చేసుకొని వేపుకోవాలండి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మంచిగా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. వేరుశనగ పచ్చడి అందరూ చేస్తారండి, కానీ ఈ తీరుగా చేసి చూడండి. అల్లం యాడ్ చేయటం వల్ల ఒక మంచి రుచి వస్తుందండి పచ్చడికి. మనకి పల్లీలు మాడకుండా మంచిగా వేగిన తరువాత 2 పెద్ద సైజు టమోటాలు యాడ్ చేసుకోవాలి. మనకి పల్లీ పచ్చడిలో టమోటా కూడా మంచి రుచి వస్తుందండి. ఇలా వేపుకున్న తర్వాత పూర్తిగా చల్లారించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకో ఉండాలండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ తీరుగా పట్టుకోవాలి. మనకి రైస్లోకి అయితే కొంచెం జారుగా ఉండాలండి పచ్చడి అనేది. కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి అదే కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయి, 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 5-6 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమం కలుపుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్నామంటే కమ్మనైన పల్లీ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.